ఏళ్లు గడిచినా బాగా గుర్తుండిపోయి ఓ సీరియల్లా కాకుండా ఓ ఎమోషన్లా అందరికీ బాగా కనెక్ట్ అయిన తెలుగు డైలీ టీవీ సీరియల్స్ ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిల్లో సీరియల్స్కే ఓ కొత్త సెన్సేషన్ని క్రియేట్ చేసిన మంజులా నాయుడు గారి దర్శకత్వంలో వచ్చిన ఇంకొక ధారావాహిక సీరియలే మొగిలిరేకులు. ఈ సీరియల్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఈ సీరియల్ ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. నేటికి ఆ సీరియల్లో నటించిన ఆర్టిస్టులని ఇంకా మనం వాళ్ళు పోషించిన పాత్రలతోనే పలకరిస్తూ ఉంటాము, గుర్తుపెట్టుకున్నాము. ముఖ్యంగా ఈ సీరియల్లో నటించిన ప్రతి ఆర్టిస్ట్కి ఎంతో మంచి గుర్తింపు, పోషించిన ప్రతి పాత్ర మంచి గుర్తింపుని సంపాదించుకుంది. అలా మొగిలిరేకులు డైలీ టీవీ సీరియల్తో సీరియల్ ఆర్టిస్టులుగా రాణించిన వాళ్ళు నేటికి మనందరినీ అలరిస్తారు. అలా ఆ సీరియల్లో నటించిన ఆర్టిస్టుల్లో ఒకడు మొగిలిరేకుల్లో కీలక పాత్ర పోషించి మున్నాకి తమ్ముడిగా అన్నా అన్నా అని పిలుస్తూ మనందరినీ బాగా ఆకట్టుకున్న ఆలీ క్యారెక్టర్. ఇక ఆలీ క్యారెక్టర్లో నటించిన సీరియల్ ఆర్టిస్ట్ ఎవరో కాదండి, హరికృష్ణ. అలాంటి హరికృష్ణ మొగిలిరేకుల తర్వాత ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లోను ఆ సీరియల్ తీసుకొచ్చిన గుర్తింపుతో పలు సినిమాల్లో కూడా కనిపించినప్పటికీ ప్రస్తుతానికి బుల్లితెరకి ఇటు వెండితెరకి దూరంగా ఉన్నాడు. మరి ఈ రోజు ఈ వీడియోలో మరి ఆలీగా మనందరికీ గుర్తుండిపోయిన హరికృష్ణ ఇప్పుడు ఏం చేస్తున్నాడో, ముఖ్యంగా అతడి భార్య ఎవరు, ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా ప్రయత్నాలు మొదలు పెడుతున్న తొలినాళ్లలోనే మంజులా నాయుడు దర్శకత్వంలో వచ్చిన మొగిలిరేకులు సీరియల్లో నటించే అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. అలా ఆలీ క్యారెక్టర్లో చాలా సహజసిద్ధంగా అమాయకంగా కనిపిస్తూ నటించిన ఆ పాత్ర ప్రేక్షకులందరికీ బాగా కనెక్ట్ అయిపోయింది. మంచి ఎమోషన్స్ ని పండించిన ఆలీ క్యారెక్టర్ తర్వాత హరికృష్ణకి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో నటించే అవకాశాలు రావడం జరిగింది. ఆ తర్వాత హరికృష్ణ ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో నటించినప్పటికీ రాను రాను సీరియల్ అవకాశాలు తగ్గిముఖం పట్టడంతో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా సెటిల్ అయ్యాడు. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే అదే మొగిలిరేకులు సీరియల్లో తనతో పాటు కలిసి నటించిన సీరియల్ యాక్ట్రెస్ తో ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక హరికృష్ణ మనకి సుపరిచితుడైన ఆలీ భార్య ఎవరో కాదు, సత్య సమీర. సత్య సమీర కూడా సీరియల్ యాక్ట్రెస్ గా బుల్లితెర రంగానికి సుపరిచితురాలు అని చెప్పాలి. ముందు ఓ టీచర్ గా తన కెరియర్ ని ప్రారంభించి అనూహ్యమైన రీతిలో బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టింది. డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్ గా మా టీవీలోను జీ మరియు జెమినీలో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో నటించింది. ఇప్పటికీ కథలో రాజకుమారి, కన్నుల భాషలో తెలియవులే, రాబోయి చందమామ వంటి డైలీ టీవీ సీరియల్స్ తో నేటికి సీరియల్ యాక్ట్రెస్ గా మనందరికీ సుపరిచితురాలు. మరిదిలా ఉంటే చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత మొట్టమొదటిసారిగా ఆలీ, అదేనండి మనకి సుపరిచితుడైన హరికృష్ణ తన భార్యతో కలిసి తన బెస్ట్ ఫ్రెండ్ పెళ్లిలో కనిపించడంతో ఇప్పుడు ఈ ఫొటోస్ లేటెస్ట్ గా నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఆలీగా మనందరికీ సుపరిచితుడైన హరికృష్ణకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. మరి ఈ వీడియోలో ఆలీ మరియు అతడి భార్య అయిన సీరియల్ యాక్టర్ సత్య సమీర మరియు కొడుకుకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ మూమెంట్స్ ని మీరు కూడా చూసేయండి. మరి మొత్తానికి మొగిలి రేకులు సీరియల్లో ఆలీగా మనందరికీ గుర్తుండిపోయిన హరికృష్ణ భార్య కూడా డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్ అన్నమాట.
రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఇంకొకసారి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.